హాయ్ అండి, ఈరోజు అయితే ఇంటి దగ్గరికి ఫ్రెష్ చేపలు వచ్చేసాయి. మా మమ్మీ అయితే 3 kgs అయితే తీసుకుంది. దీని చేపల పేరు బంగారు తీగ అండి. ఈ చేపలు పులుసు అయితే పెడతారండి. పులుసు అయితే రెడీ చేసేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు చేపల కర్రీ కోసం అయితే ముందుగా ఆనియన్, టమాటో, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొబ్బరి, హాఫ్ ఆనియన్, హాఫ్ టమాటో వేసుకొని మసాలా రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్న ముక్కల్ని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా ఒకసారి క్లీన్ చేసి రెడీ పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి చేప ముక్కల్ని. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసేసుకుందాము. ఆనియన్స్, టమాటో, పచ్చిమిరపకాయలు, ఇంకా మ్యాంగో అయితే ఇప్పుడు వేయకూడదండి. మామిడికాయని తర్వాత లాస్ట్లో వేసుకోవాలి, ఇప్పుడు వేయకూడదు. కొంచెం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అవన్నీ ఇప్పుడు వేసేసుకోవాలండి. దీనికంటే ముందుగా మనం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే ముందుగానే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి మసాలా, అది కొబ్బరి మసాలా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం అయితే యాడ్ చేసుకుందామండి. పసుపు అయితే మనం ముందుగానే హాఫ్ టీ స్పూన్ వేసి కడిగి పెట్టాం కదా అండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకుందాము. కారం కూడా మనం తినే దాన్ని బట్టి మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా, దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి.
చేప ముక్కలు.
చప్పపడకుండా ముందుగానే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి పెట్టుకోవాలండి. అలా చేయడం వల్ల చేప ముక్కలు చప్పగా ఉండవు. చేపల కర్రీ కోసం మా మమ్మీ సీక్రెట్ మసాలా అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తుంది. ఆ మసాలా కూడా వేసేసుకొని చేపల కర్రీ కోసము మా మమ్మీ ఇంట్లోనే ఒక సీక్రెట్ మసాలా అయితే రెడీ చేస్తుందండి. ఆ సీక్రెట్ మసాలా కూడా వేసేసుకొని తగినంత సాల్ట్ కానీ కల్లుప్పైనా వేసేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్న తర్వాత మనం ముందుగానే చింతపండుని గుజ్జుని రెడీ చేసి పెట్టుకోవాలండి. మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ గుజ్జుని రెడీ చేసుకొని వేసేసుకుందాము చింతపండు గుజ్జునైతే. ఇప్పుడు చింతపండు గుజ్జును కూడా దీంట్లో వేసేసుకుందామండి. చాలామంది ఈ గిన్నె చాలా బాగుంది అని అడుగుతున్నారండి. ఇది స్పెషల్గా చేపల కర్రీ కోసమే మా మమ్మీ కొని తీసుకొచ్చిందండి. చాలా పెద్దదిగా ఉంటుంది ఇది. ఇలా వెడల్పాటి గిన్నెలో చేప కర్రీ చేసుకుంటే మనకి ముక్క చెదరకుండా మనం ఎలా వేసామో అలాగే ఉండిపోతుందండి. ముక్క అలాగే ఉండిపోతుంది. అందుకని స్పెషల్గా ఈ గిన్నెలోనే వండుతుంది మా అమ్మ. ఇప్పుడు మనం మొత్తం మసాలా పులుసు మొత్తం వేసేసుకున్న తర్వాత సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేత్తోనే కలపాలి, గరిటె అయితే పెట్టుకోకూడదండి. చేత్తో కలిపి మసాలా మొత్తము ముక్కలకి బాగా పట్టేంత వరకు ఒకసారి మిక్స్ చేయాలండి. ఈ విధంగా చేపల్ని బాగా ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి ఉప్పు, కారం, పసుపు మొత్తం, పులుపు మొత్తము ముక్కలకి బాగా పడుతుంది.
ఇలా మనకి ఎంతవరకు గ్రేవీ కావాలో అంతవరకు కొంచెం వాటర్ వేసుకొని, ఒకవేళ కారం సరిపోకపోతే కారం ఉప్పు మొత్తం యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మేము కొంచెం కారం ఎక్కువగానే తింటాం కాబట్టి మాకు ముందు వేసిన కారం అయితే సరిపోలేదు, అందుకే కొంచెం కారం ఎక్కువ వేసాము. మీరు కారం అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మీరు వేసుకోండి మీకు తినేదాన్ని బట్టి. ఇప్పుడు ఒక బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. మీకు ఒక డౌట్ రావచ్చు, ఆయిల్ ఏంటి ఇంకా వేయలేదు వీళ్ళు, అసలు ఆయిల్ వేస్తారా లేదా అని. చేపల కర్రీలో ఆయిల్ లేకపోతే అసలు బాగుంటుందా కర్రీ? అసలు చేపల కర్రీలో ఆయిల్ ఎక్కువగా వేయాలి, ఎక్కువగా పడుతుంది కూడా చేపల కర్రీలో. ఆయిల్ సగం దీంట్లో వేసి ఒకసారి మిక్స్ చేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో తిరగమాత వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఈ చేప ముక్కల్లో మిక్స్ చేసేసుకోవాలండి. తిరగమాత వేసిన తర్వాత కూడా మనం గరిటెతో కలపకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా షేక్ చేయాలి. తిరగమాత వేసేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకి fish curry బాగా మసాలా ముక్కలకి బాగా పడుతుంది, మనకి టేస్టీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె పైకి తేలి రావాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతున్నట్టు. ఇలా 70% చేపల కర్రీ కుక్ అయిన తర్వాత మనం గ్రేవీ చూసుకొని ఉప్పు సరిపోతే చెక్ చేసుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలను అయితే తోలు తీయకుండా వేయాలండి. అలా వేస్తేనే మనకి టేస్టీగా ఉంటుంది. మామిడికాయ కూడా చెదరదు, అంత బాగుంటుంది. కొంతమంది అయితే మామిడికాయ ముక్కల్ని కూడా తోలు తీసేస్తారండి. అలా వేస్తే టేస్టీ ఉండదు. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసేసుకొని ఒకసారి షేక్ చేసుకోవాలంటే గరిట అస్సలు పెట్టకూడదు చేపల కర్రీలో. చేపల కర్రీలో గరిట పెడితే చేప ముక్కలు ఇరిగిపోతాయి అన్నమాట. ఇంతేనండి, చేపల కర్రీ చేయడం అయితే అయిపోయింది. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈజీ ప్రాసెస్తో మా మమ్మీ అయితే భలే చేసిద్ది. మీకు కూడా ఈ చేపల కర్రీ చేయడం మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, భలే ఉంటుంది కర్రీ మటుకు. దీని కాంబినేషన్గా మా ఇంట్లో రాగి సంగటి అయితే వండుతున్నారండి. చాలా బాగుంటుంది బంగారు తీగ చేప అయితే. మీలో ఎంతమంది తెలుసు బంగారు తీగ చేప? ఫైనల్గా అయితే చేపల కర్రీ చేయడం అయితే అయిపోయింది. అబ్బా భలే కుదిరిందండి. స్మెల్ ఈ వీధి నుంచి ఆ వీధి చివరి దాకా అయితే గుమాయిస్తుందన్నమాట.
తరువాత కొంచెం అలా పైనుంచి కొత్తిమీర వేసేసుకొని ఇంకా దింపేసుకోవడమే చేపల కర్రీని. కుక్ చేయడం అయితే అయిపోయింది కదా, ఇంకా తినేయడం ఆలస్యం. ఈ విధంగా ముక్క చెదరకుండా చేపల కర్రీని అయితే రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుద్దాం. Bye bye.